ప్రస్తుతం న్యూక్లియర్ వార్ గురించి, న్యూక్లియర్ వెపన్స్ గురించి ఎక్కువగా చర్చ జరుగుతోంది. భారత్ సహా పలు దేశాలు ఈ ఆయుధాలను కలిగి ఉన్నాయి. ఇవి తమ స్వీయ రక్షణ కోసం వీటిని తయారు చేయిస్తున్నాయి. ఈ నేపథ్యంలో ప్రముఖ అంతర్జాతీయ మేధో సంస్థ Stockholm International Peace Research Institute తన తాజా ఇయర్ బుక్ లో పలు కీలక విషయాలను వెల్లడించింది. సిప్రి ఇయర్ బుక్ రెండు వేల ఇరవై నాలుగు ప్రకారం అణ్వస్త్ర సామర్థ్యమున్న తొమ్మిది దేశాలు తమ ఆయుధాలను మరింత ఆధునీకరిస్తున్నాయి. కొన్ని దేశాలు రెండు వేల ఇరవై మూడులో కొత్త ఆయుధ వ్యవస్థలను ప్రయోగానికి సిద్ధంగా ఉంచుతున్నాయి. మొత్తంగా రెండు వేల ఇరవై నాలుగు జనవరి నాటికి ప్రపంచవ్యాప్తంగా పన్నెండు వేల నూట ఇరవై ఒక్క అణ్వస్త్రాలు ఉన్నాయి. వీటిలో తొమ్మిది వేల ఐదు వందల ఎనభై ఐదు ఆయుధాలు సైనిక నిల్వ కేంద్రాల్లో ఉంటున్నాయి. ఇవన్నీ వినియోగానికి అందుబాటులో ఉన్నట్లే. దాదాపు మూడు వేల తొమ్మిది వందల నాలుగు అస్త్రాల క్షిపణులు అలాగే యుద్ధ విమానాల్లో అమర్చి సిద్ధంగా ఉన్నాయి. క్రితం సంవత్సరంతో పోలిస్తే ఈ సంఖ్య అరవైకు పెరిగింది. వీటిలో దాదాపు రెండు వేల వంద ఆయుధాలను ఏ క్షణమైనా ప్రయోగించేలా అత్యంత అప్రమత్తతతో ఉంచాయి. అవన్నీ రష్యా, అమెరికాకు చెందినవేనని తెలిపింది. తొలిసారి చైనా సైతం అణ్వస్త్రాలను ప్రయోగానికి సిద్ధంగా ఉంచింది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న అణ్వస్త్రాల్లో తొంభై శాతం రష్యా, అమెరికాకు చెందినవేనట. రెండు వేల ఇరవై మూడులో ఈ సంఖ్య పెద్దగా మార్పు రాలేదు. అయితే రష్యా మాత్రం ప్రయోగానికి సిద్ధంగా ఉందని అణ్వాయుధాల సంఖ్యను పెంచుతుంది. ప్రపంచంలో చైనా అత్యంత వేగంగా తమ అణ్వస్త్రాల సంఖ్యను పెంచుకుంటోంది. రెండు వేల ఇరవై మూడులో చైనా వద్ద నాలుగు వందల పది ఆయుధాలుండగా ఇప్పుడు ఆ సంఖ్య ఐదు వందలకు చేరింది. ఈ దశాబ్దం చివరకు చైనా తమ ఖండాంతర క్షిపణుల సంఖ్యను అమెరికా లేదా రష్యాకు సమానంగా పెంచుకోవచ్చని అంచనా. నిరుడు భారత్ చాలా స్వల్ప స్థాయిలో అణ్వాయుధాలను పెంచుకుందని తాజా నివేదిక అంటోంది. భారత్, పాకిస్తాన్ ఇరు దేశాలు కొత్త అణ్వస్త్రాల ప్రయోగ వ్యవస్థల అభివృద్ధిని కొనసాగించాయి. పాక్ ప్రధానంగా భారత్ను నిలువరించేందుకు వీలుగా అణ్వస్త్ర విధానాన్ని కొనసాగిస్తోంది. భారత్ మాత్రం చైనాలో ఏ మూలకైనా ప్రయోగించగల ఆయుధాలపై దృష్టి సారించింది. హమాస్తో యుద్ధం కొనసాగిస్తున్న ఇజ్రాయెల్ తమ అణ్వస్త్ర సామర్థ్యాన్ని ఆధునీకరిస్తోందని నివేదిక వెల్లడించింది. డిమోనాలో ఉన్న ప్లూటోనియం ఆధారిత రియాక్టర్ను అప్గ్రేడ్ చేస్తున్నట్టు తెలుస్తుంది. ఇప్పటి వరకు ఇజ్రాయెల్ ఎప్పుడూ తమ వద్ద అణ్వాయుధాలున్నట్లు అధికారికంగా ప్రకటించలేదనే విషయం కూడా తెలిసిందే.